మహారాష్ట్రలోని సాంగ్లీ జిల్లా ఘోట్కంటి అనే ఒక గ్రామంలో మత సామరస్యం వెల్లు విరుస్తోంది. ఎందుకంటే అక్కడ మసీదులోనే వినాయక చవితి చేసుకుంటారు. మసీదులో హిందువులు ముస్లింలు కలిసి ఈ పండగను చేసుకోవడం అనేది బహుశా ఎక్కడ ఉండకపోవచ్చు, ఒకటో రెండు ప్రాంతాల్లో. అలాంటిది ఇప్పుడు ఇక్కడ కూడా సాంగ్లీ జిల్లాలో కూడా చాలా బాగా చేసుకుంటారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఒకరోజు ఆ మసీదు పక్కనే వినాయక చవితి చేసుకున్నప్పుడు బాగా వరదలు వచ్చాయి. వర్షం కారణంగా అక్కడ మొత్తం ఇదంతా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడితే వెంటనే ఆ వినాయకుడిని మసీదులోకి చేర్చారంట. అప్పటి నుంచి కూడా ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. అలాగే ఒకసారి బక్రీదు వినాయక చవితి రెండు ఒకేసారి వచ్చినప్పుడు కూడా ముస్లింలందరూ నమాజ్ చేసేసి కుర్బానీకి దూరంగా ఉన్నారు. ఎందుకంటే వినాయక చవితి రోజు మనం అలాంటివి ఏం చేయం కాబట్టి దానికి దూరంగా ఉంటూ వాళ్ళు అయితే గౌరవించడం జరిగింది. ఇలాగుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు ముస్లింలకి హిందువులకి. దరిద్రం ఏంటంటే అంత ఆపోజిట్లో జరుగుతుంది భారతదేశంలో. అదే వాళ్ళతో వచ్చిన బాధే ఇప్పుడు మనం ఇన్ని రోజులు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. అంతెందుకు, శ్రీరామనవమి ఉత్సవాలు చేస్తే ఊరుకోవట్లేదు, చాలా మంది రాళ్ళు రువ్వుతున్నారు మన నెల్లూరు లాంటి ప్రాంతంలో. ఇక కడప లాంటి ప్రాంతంలోనైతే అసలు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి దౌర్భాగ్యాలతో. అదే వచ్చిన బాధ. ఇలా చేసుకుంటే ఇంకంతకంటే ఏం కావాలి?